నమస్తే, welcome back to CMR Jewellers. ఈరోజు మనం నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న CMR జ్యువెలర్స్లో ఉన్నాం. పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుందంటే మనం బ్రైడల్ కలెక్షన్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. CMR జ్యువెలర్స్లో అటువంటి bridal jewellery collection beautiful collection ఉందండి. సో ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా ఆ జ్యువెలరీ ఏంటో చూపించేస్తాను, మీరు చూసేయండి.
సో ఇప్పుడు మనం చూస్తున్నాము మొత్తం కూడా ఫుల్ డైమండ్ కలెక్షన్. సో ఈ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇక్కడ మనకి వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసరికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మొత్తం కూడా మనకి డైమండ్స్ అన్నమాట. సో స్టార్టింగ్లో మనం చూసినట్లయితే ఫ్లవర్ లాగా మనకి ఇక్కడ డైమండ్స్ ఇచ్చారు. మొత్తం కూడా టోటల్ ఇక్కడ ఫినిషింగ్ ఈ విధంగానే ఉంది. అండ్ రౌండ్ బ్రిలియంట్ కట్ అనమాట ఈ డైమండ్స్ కట్ వచ్చేసరికి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి గ్రీన్ ఎమ్రాల్డ్స్ ఇచ్చారనమాట. సో డ్రాప్ షేప్లో మనకి ఈ ఎమ్రాల్డ్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఫ్రంట్ సైజ్కి వచ్చేసరికి మనకి కొంచెం బిగ్ సైజ్ ఎమ్రాల్డ్స్ ఇచ్చారు. అండ్ సైడ్స్కి వచ్చేసరికి కొంచెం స్మాల్ సైజ్, అంటే సైజు తగ్గుతూ వస్తుంది అనమాట మనకి ఇక్కడ. సో ఎంత బ్యూటిఫుల్గా ఫినిషింగ్ ఉందంటే, అండ్ ఈవీఎస్ క్లారిటీ కలిగిన డైమండ్స్ నెక్లెస్ అండి ఇది. అండ్ అంతేకాకుండా ఈఎఫ్ కలర్ అనమాట దీనిది. అండ్ మనం చూసినట్లయితే కనుక కింద మనం చూస్తే మ్యాంగో డ్రాప్స్ లాగా ఇచ్చారు మనకి మొత్తం కూడా. ఇది కూడా మనకి డిజైన్ సైజెస్ పెరుగుతూ వచ్చిందనమాట. మనకి ఫ్రంట్లో 3 సైజెస్ ఇచ్చి కొంచెం బిగ్ సైజులో, అండ్ తర్వాత మనకి స్మాల్ స్మాల్ సైజెస్ లాగా ఈ మ్యాంగో సైజెస్ ఇచ్చారు. అండ్ ఇందులో మనకి డైమండ్స్ కూడా ఇచ్చారు. ఇవి కొంచెం హార్ట్ షేప్లో ఉన్నాయి. లోపల మీరు చూస్తున్నారు కదా, ఈ మ్యాంగో షేప్లో ఇచ్చిన డైమండ్స్ హార్ట్ షేప్లో ఉన్నాయి అన్నమాట. సో అండ్ ఇది మనం ఇంకొక విషయం చెప్పాలి, డైమండ్స్ చాలామందికి సూట్ అవ్వవు అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ ఎటువంటి దోషం లేకుండా మనకి ఇక్కడ 58 కట్స్తో ఎటువంటి దోషం లేని సర్టిఫైడ్ చేయబడిన డైమండ్స్ నెక్లెస్ అండి. ఇక్కడ CMR జ్యువెలర్స్లో ఈ విధంగానే ఉంటాయి. ఎక్కడా కూడా ఎటువంటి దోషం లేకుండా ఎవరైనా వేసుకోవచ్చు. సో వేసుకోగలిగే విధంగానే ఇక్కడ మొత్తం కూడా డైమండ్ నెక్లెస్ కానీ, డైమండ్ బ్యాంగిల్స్ కానివ్వండి, అలాగే రింగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆ విధంగానే చేస్తారు. అండ్ అంతేకాకుండా మనకి కావాల్సిన డిజైన్స్ ఇక్కడ మనం వచ్చి చేయించుకోవచ్చు. మనకి ఏమైనా డిజైన్ చూపించినా సరే మనకి నచ్చినట్టు ఇక్కడ డిజైన్ చేస్తారు. అన్నీ కూడా ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ మనకి అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పెండెంట్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ హ్యాంగ్ అయ్యి. సో 2 సైడ్స్ కూడా మనకి పీకాక్స్ ఇచ్చేసారు. మొత్తం కూడా కంప్లీట్ డైమండ్స్తో నింపేశారు 2 పీకాక్స్ని కూడా. అండ్ పైన కూడా మనకి చిన్న ఫ్లోరల్లో ఇక్కడ మనకి డైమండ్స్ ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా చూస్తున్నారు కదా డ్రాప్ షేప్లో మనకి ఎంత బ్యూటిఫుల్గా డైమండ్స్ ఇచ్చారో. అండ్ మనకి హ్యాంగింగ్స్ వచ్చేసి సౌత్ సీ పర్ల్స్ అండి హ్యాంగింగ్స్. సో ఈ హ్యాంగింగ్స్ వచ్చేసరికి ఇంకా బ్యూటిఫుల్గా మనకి కనిపిస్తుంది. అండ్ ఫస్ట్ డ్రాప్ వచ్చేసరికి కొంచెం బిగ్ సైజ్ ఇచ్చారు మనకి పర్ల్స్, ఆ తర్వాత సైజెస్ మనకి డిక్రీస్ చేసుకుంటూ వెళ్ళారనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఓవరాల్గా ఈ లుక్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అండ్ లేటెస్ట్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. ప్రతి ఒక్కటి కూడా CMR జ్యువెలర్స్లో మనకి లేటెస్ట్ కలెక్షనే దొరుకుతుంది. సో అన్నీ కూడా ట్రెండీ జ్యువెలర్స్ అనమాట. అండ్ దీనికి సంబంధించి మనకి సర్టిఫైడ్ కార్డ్ కూడా ఇస్తారు మనకి. సో ఇది క్యారెట్స్ వచ్చేసి 5.61 క్యారెట్స్ అనమాట. సో దీనికి గ్యారంటీ కార్డ్ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది నెక్లెస్కి. అండ్ దీనికి ఒక్కదానికే కాదండి, ప్రతిదీ డైమండ్ కలెక్షన్ మనం ఏది తీసుకున్నా సరే మనకి సర్టిఫైడ్ కార్డ్ మనకి గుర్తింపు కార్డు ఇస్తారనమాట. సో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం. ఈ కలెక్షన్ ప్రైస్ వచ్చేసి 8,10,000 రూపీస్. సో ఈ కలెక్షన్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా అండ్ సింపుల్గా ఉందో. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి అండ్ హెవీ జ్యువెలరీ వద్దు మాకు, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా నచ్చుతుంది. And simple and heavy jewelleries ప్రతి ఒక్కటి కూడా మనకి CMR జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ చూసినట్లయితే కనుక మొత్తం కూడా సో ఇదంతా కూడా రౌండ్ బ్రిలియంట్ కట్ అని చెప్పాలి. మొత్తం ఆల్ డైమండ్స్ జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా మనకి రౌండ్ బ్రిలియంట్ కట్లోనే కనిపిస్తుంది. అండ్ చూస్తున్నారు కదా ఎంత నాజూగ్గా ఉందో ఈ సింపుల్గా, అసలు మొత్తం కూడా లైన్గా మనకి చిన్న చిన్న డైమండ్స్ లాగా ఇచ్చారు మనకి ఇక్కడ పైన. అండ్ ఆ తర్వాత మనకి లీవ్స్ లాగా ఇచ్చి ఒక డ్రాప్ అంటే బిగ్ సైజ్లో మనకి డైమండ్స్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా మనకి వన్ సింగిల్ లీఫ్ లాగా, అలాగే ఇక్కడేమో 2 లీవ్స్ లాగా, ఆ తర్వాత 3 లీవ్స్. సో ఇలా సైజెస్ మనకి ఇంక్రీజ్ అవుతూ వచ్చింది ఇక్కడి వరకు. సో ఇక్కడ మనకి రౌండ్ డ్రాప్ షేప్ ఇట్లా వచ్చేసరికి డైమండ్ ఇది ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది మనకి. మొత్తం టోటల్ కూడా మనకి అన్ని డైమండ్సే ఉన్నాయి అన్నమాట. ప్యూర్ మొత్తం కంప్లీట్ డైమండ్స్ సెట్ ఇది. మనకి ఇక్కడ ఎమరాల్డ్స్ అట్లాంటివి ఏమీ లేవు, మనకి కంప్లీట్ డైమండ్స్ అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా అండ్ చాలా ఎలిగెంట్గా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి బ్యాక్ వచ్చేసరికి చిన్న gold చైన్ లాగా మనకి బ్యాక్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ సింపుల్గా ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అండ్ చిన్నపిల్లలకు కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఈ నెక్లెస్. అండ్ ఇది వచ్చేసరికి 3.05 క్యారెట్స్ అనమాట. సో ఆల్రెడీ నేను మీకు ముందే చెప్పాను కదా, ఎక్కడా కూడా ఎటువంటి అంటే డైమండ్స్కి కొంతమందికి సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ అవ్వవు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఎటువంటి దోషం లేకుండా ఇక్కడ సైంటిఫిక్గా మొత్తం అన్నీ కూడా డైమండ్స్ నెక్లెస్లు అన్నీ చేస్తారు. అండ్ మొత్తం కలెక్షన్, డైమండ్ కలెక్షన్ అంతా కూడా ఆ విధంగానే ఉంటుంది. అండ్ అందరికీ నచ్చే విధంగా and beautiful and latest collection అవైలబుల్గా ఉంది. సో తప్పకుండా విజిట్ చేయండి. మాగుంట లేఅవుట్లోని CMR jewellers Nellore జిల్లాలో మనం ఉన్నాము. సో ఇక్కడ బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరూ కూడా అంటే కావాలనుకుంటే మనం ఏదైనా డిజైన్ నచ్చినా కూడా మనకి ఈ విధంగా చేంజెస్ కావాలి అనుకుంటే వీళ్ళు చేంజెస్ కూడా చేసి ఇస్తారు. మనకు నచ్చినట్టు కూడా కస్టమైజ్ జ్యువెలరీ అనమాట. సో కస్టమర్స్కి నచ్చిన విధంగా మనకి ఇక్కడ జ్యువెలరీ మనకి మేకింగ్ చేసి ఇస్తారనమాట. ఇది వచ్చేసి మిరాకిల్ కలెక్షన్. సో దీని ప్రైస్ వచ్చేసి 3,40,000. ఓకే, మరో లేటెస్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
సో చూసారు కదా ఈరోజు జ్యువెలరీ కలెక్షన్ ఎలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. అండ్ మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ కావాలంటే నెల్లూరు జిల్లాలోని మాగుంట లేఅవుట్లో ఉన్న CMR జ్యువెలర్స్కి విచ్చేయండి. ఇక్కడ నేను శాంపిల్స్ మాత్రమే చూపించాను, ఇంకా మరిన్ని latest collection, trendy collection so CMR jewellers shopping మాల్లో ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి. అండ్ పెళ్లిళ్ళ సీజన్ కానివ్వండి, ఎనీ ఫంక్షన్కి అయినా సరే లేటెస్ట్ కలెక్షన్ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. ప్రతి డిజైన్ కూడా లేటెస్ట్ అండ్ ట్రెండీ డిజైన్తోనే అండ్ కస్టమైజ్ కూడా చేస్తూ ఉంటారు. ఇక మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేసేవచ్చు. నెక్స్ట్ మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.